Aditya Degree Colleges, leading companies లో 10,000 plus placements with 13.5 lakhs highest package.
సినీ పరిశ్రమ ఓ మంచి నటుణ్ణి కోల్పోయింది. తెలంగాణ యాస భాషలో మాట్లాడుతూ అందరినీ భయపెడుతూ నవ్విస్తూ ఫిష్ వెంకట్ శుక్రవారం రాత్రి కన్నుమూశారు. గత కొంతకాలంగా కిడ్నీ పాడై అనారోగ్యానికి గురై చికిత్స పొందుతున్న ఆయన ఆరోగ్యం ఒక్కసారిగా విషమించడంతో తుదిశ్వాస విడిచారు. 2-3 సినిమాలు చేస్తే పెద్ద పెద్ద కార్లు, మంచి ఇళ్ళు, సరిపడే డబ్బు సంపాదించే రోజులు ఇవి. ఆయన వందల కొద్దీ సినిమాలు చేశారు. దిగ్గజ నటులు, పేరొందిన డైరెక్టర్లతో పనిచేశారు. ఎన్ని సినిమాలు చేసినా ఏం సంపాదించుకోలేకపోయారు. సంపాదించింది దాచుకోలేకపోయారు. ఆసుపత్రుల్లో ఆదుకునే దాతల సాయం కోసం ఫిష్ వెంకట్ కుటుంబం ఎదురుచూసింది. మనసున్న మహారాజులు ఎంతోమంది ఫిష్ వెంకట్కు సాయం చేశారు. పలువురు సినీ రాజకీయ ప్రముఖులు ఆర్థిక సాయం అందించి ఫిష్ వెంకట్ బతికించే ప్రయత్నం చేశారు. కానీ టాలీవుడ్ నుంచి మాత్రం ఆశించిన స్థాయిలో సాయం అందలేదనే అసంతృప్తిని సినీ అభిమానులు వ్యక్తపరుస్తున్నారు. ఫిష్ వెంకట్కు 2 కిడ్నీలు కూడా పాడయ్యాయి. కిడ్నీ మార్పిడి కోసం సుమారు 50 లక్షల రూపాయలు అవసరమవుతాయి. ఆ డబ్బు ఇస్తున్నామని ఫేక్ కాల్స్ వచ్చి ఉసూరుమనిపించాయే తప్ప ఎవరూ కూడా ముందుకు రాలేదన్నటువంటి అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఫిష్ వెంకట్ విషయంలో మీడియా మాత్రం ముందుకొచ్చి అండగా నిలబడింది. ఆయన పరిస్థితిని నలుగురికి తెలిసేలా చేసి ఆయన్ను కాపాడే ప్రయత్నాలు చేసినా చివరికి ఫలితం లేకపోవటం మాత్రం అత్యంత బాధాకరం. ఫిష్ వెంకట్ చనిపోవడంతో ఆయన కుటుంబం తీవ్ర దుఃఖంలో కూరుకుపోయింది. భార్య, పిల్లలు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఆయన్ను ప్రాణాలతో రక్షించుకోవడానికి వారు చేయని ప్రయత్నాలంటూ లేవు. కాపాడాలని కన్నీళ్లతో చేతులెత్తి వేడుకున్నారు. బతికించాలంటూ దేవుణ్ణి ప్రార్థించారు. కానీ వారికి కన్నీళ్లే మిగిలాయి. ఎవరో ఒకరు వస్తారు, సాయం చేస్తారు, ఫిష్ వెంకట్ బతుకుతాడు, మళ్ళీ సినిమాల్లో అడుగు పెడతాడు అని అందరూ భావించారు. కానీ ఆయన మరణం మాత్రం తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. చందానగర్లో ప్రైవేట్ ఆసుపత్రిలో గత కొంతకాలంగా ఆయన చికిత్స తీసుకుంటూ ఉన్నారు. 2 కిడ్నీలు ఫెయిల్ కావడంతో, మరోవైపు డయాబెటీస్ తీవ్రంగా ఉండటంతో ముందుగా ఫిష్ వెంకట్ కాలు ఇన్ఫెక్షన్ గురైంది. అప్పుడే సుమన్ టీవీ వారి ఇంటికి వెళ్ళి మరి సుమన్ టీవీ ప్రపంచానికి ఫిష్ వెంకట్ ఆరోగ్య పరిస్థితి ఏంటి, ఫిష్ వెంకట్ ఆర్థిక పరిస్థితి ఏంటి, ఇవన్నీ కూడా చూపించే ప్రయత్నం చేసింది. కానీ కొంతమంది సాయం చేశారు. సుమన్ టీవీ కూడా అప్పటికప్పుడు వారి కుటుంబానికి తక్షణ సాయం చేసింది. ఇంకా ఎవరైనా ఇండస్ట్రీ వాళ్ళు కావచ్చు, ఫిష్ వెంకట్ మీద అభిమానం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా సాయం చేయాలని చెప్పి సుమన్ టీవీ చాలామందికి చెప్పింది, చూపించింది ఆయన పరిస్థితిని. కానీ చాలామంది సాయం చేసే ఉద్దేశంతో ఫేక్ కాల్స్ చేశారు. ఫేక్ కాల్స్ చేపించినటువంటి పరిస్థితి కూడా ఉంది. కుటుంబం అసలే బాధలో ఉంది. ఆ ఫేక్ కాల్స్ వల్ల మరింత ఇబ్బంది పడింది. రేపే వస్తున్నాము, రేపే కొన్ని లక్షల రూపాయలు మీకు ఇస్తున్నాం, ఫిష్ వెంకట్ బాగుండాలి, పలానా హీరో మీకు డబ్బులు ఇవ్వబోతున్నాడు, పలానా హీరో నేరుగా మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని కలిసి ఫిష్ వెంకట్ని పరామర్శించి డబ్బులు ఇవ్వబోతున్నారు, చెక్కులు అందివ్వబోతున్నారు, ఇలాంటి ఫేక్ కాల్స్ చాలానే వచ్చినాయి. కానీ వాళ్ళు నిజంగా అది ఇండస్ట్రీ నుంచే వచ్చింది, చాలామంది హీరోలతో కలిసి పనిచేశారు కదా ఫిష్ వెంకట్. ఆ హీరోలే వాళ్ళతో ఉన్నటువంటి అనుబంధం మేరకు నేరుగా వచ్చి పరామర్శించి డబ్బులు ఇస్తారేమో అని చెప్పి వాళ్ళు కూడా ఎదురు చూశారు. కళ్ళు కాయలు కాసాలు ఎదురు చూశారు, కానీ ఎవరు రాలేదు. తర్వాత తెలిసింది ఇవన్నీ ఫేక్ కాల్స్. ఫేక్ కాల్స్ చేసి చాలామంది నమ్మించి ఈ విధంగా బురుడి కొట్టించారని చెప్పి తర్వాత అర్థమైంది. కానీ ఆ కుటుంబం అసలే బాధలో ఉంది. ఎవరో ఒకళ్ళు దాతలు ముందుకు వస్తారు, సాయం చేస్తారు. 2 కిడ్నీలు పాడైపోయినాయి. ఆ 2 కిడ్నీలను కూడా మళ్ళీ బాగయ్యే విధంగా ప్రయత్నం జరుగుతుంది. మళ్ళీ ఫిష్ వెంకట్ పూర్తి ఆరోగ్యంతో డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్తారని చెప్పి అందరూ ఊహించారు. కానీ ఈలోపే జరగాల్సిన నష్టం అనేది జరిగిపోయింది. ఫిష్ వెంకట్ తన ఆరోగ్యం పూర్తిగా క్షీణించడంతో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఫిష్ వెంకట్ చాలా సందర్భాల్లో చెప్పేవారు, నేను సినిమా ఇండస్ట్రీలో నిలదొక్కుకోవటానికి చాలామంది డైరెక్టర్సు నాకెంతో సాయం చేశారు. అలాగే సీనియర్ నటులు శ్రీహరి గారితో ఉన్నటువంటి అనుబంధాన్ని కూడా ఆయన గుర్తు చేసుకున్నారు. ఈ సందర్భంగా ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా తను వెన్నుంటి ప్రోత్సహించింది మాత్రం యాక్టర్ శ్రీహరి గారని చాలా ఇంటర్వ్యూలో ఫిష్ వెంకట్ గారు చెప్పారు. ఏదైనా బాధ ఉన్నా, ఏదైనా సమస్య ఉన్నా, ఇంట్లో ఏదైనా ఇబ్బంది ఉన్నా నేరుగా నేను శ్రీహరి గారి ఇంటికి వెళ్ళి అన్నా అని చెప్పి నేను ఏదైనా మాట్లాడినా, అన్నా అని చెప్పి నేను సాయం అడిగినా, నాకు ఇలాంటి సమస్య ఉందని చెప్పినా వెంటనే ఆ సమస్య పరిష్కారం అవటం కోసం చాలా ప్రయత్నం చేసేవారు శ్రీహరి గారు. శ్రీహరి అన్న ఆయన లేనప్పుడు కూడా, ఆయన లోకాన్ని విడిచి వెళ్ళిపోయినప్పుడు కూడా చాలా బాధపడ్డారు ఫిష్ వెంకట్. ఆయన ఎన్నో ఇంటర్వ్యూలో కూడా ఈ విషయం చెప్పినటువంటి పరిస్థితి ఉంది. ఫిష్ వెంకట్ జీవితంలో చాలామందితో చాలా అన్యోన్యంగా గడిపేవారు. ఎన్నో మధుర జ్ఞాపకాలని పెద్ద పెద్ద ఆర్టిస్టులతో ఫిష్ వెంకట్కు ఉంది. ఫిష్ వెంకట్ ఆరోగ్య పరిస్థితి బాగాలేదు అన్నప్పుడు మాత్రం సినిమా ఇండస్ట్రీ నుంచి ఎవరూ కూడా పెద్దగా రియాక్ట్ అయినటువంటి పరిస్థితి లేదు. సినిమా ఇండస్ట్రీ నుంచి ఎవరూ కూడా, అంటే ఇంతకుముందు నేను చెప్పినట్టు సినిమా ఇండస్ట్రీలో ఉన్నవాళ్ళు ఎంత అనుబంధం ఉందని చెప్పి పైకి కనిపించినప్పుడు కూడా ఆయన ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న సమయంలో, ఆయన వెంటిలేటర్ మీద ఉన్నప్పుడు ఇదంతా కూడా sumantv లాంటి మీడియా సంస్థలు ప్రపంచానికి చూపించినా, ఇండస్ట్రీకి చూపించినా సరైన విధంగా స్పందించలేదు, సరైన విధంగా సాయం చేయలేకపోయారు. కొంతలో కొంతైనా మానవత్వాన్ని ప్రదర్శించి ఉంటే, కొంతలో కొంతైనా సాయం చేసి ఉంటే, 10 మంది స్పందించి ఏమైనా ఫండ్ రైజింగ్ చేసి డబ్బులు ఇప్పించగలిగి ఉంటే ఫిష్ వెంకట్ పరిస్థితి బాగుండేది అని చెప్పి చాలామంది ప్రస్తుతం మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఆయన ఇండస్ట్రీకి రాకముందు చేపల వ్యాపారం చేసేవాళ్ళండి. ఒక సాదా సీదా చేపల వ్యాపారిగా ఫిష్ వెంకట్ ఉండేవారు. ఆ ఫిష్ అనే పేరు కూడా అట్లాగే వచ్చింది. ఫిష్ వెంకటేష్ ఈయన హైదరాబాదులోనే పుట్టి పెరిగారు కాబట్టి ఆయన ఆ హైదరాబాద్ లాంగ్వేజ్, ఆ యాస భాష కూడా ఆయన పోషించిన పాత్రలు బట్టి మనకు అర్థమవుతుంది. విలన్ పక్కనే ఉండి తెలంగాణ యాసతో ఏ విధంగా మాట్లాడేవాళ్ళు, ఏ విధంగా డైలాగ్స్ చెప్పేవాళ్ళు, ఏ విధంగా నవ్వించేవాళ్ళు మనందరికీ తెలుసు. సో ఇండస్ట్రీలో ఉన్న చాలా పెద్ద డైరెక్టర్లు కూడా ఫిష్ వెంకట్ కోసమే కొన్ని సీన్స్ క్రియేట్ చేసి ఫిష్ వెంకట్ కోసమే కొన్ని ఆ క్యారెక్టర్ని డిజైన్ చేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. చాలామంది డైరెక్టర్స్ చెప్పిన పరిస్థితి ఉంది. అయితే ఫిష్ వెంకట్ ఆరోగ్యం గత కొన్నాళ్లుగా అస్సలు బాగాలేదు. ఆయన డయాబెటీస్తో బాధపడుతున్నారు. కాలుకి ఇన్ఫెక్షన్ అయింది. ఇన్ఫెక్షన్ అయినటువంటి సందర్భంలో కూడా ఈ విషయం చాలామందికి తెలియదు. చాలామందికి తెలియకుండానే ఆయన ఇంట్లోనే ఏకాంతంగా గడిపిన పరిస్థితి ఉంది. ట్రీట్మెంట్ కూడా సరిగా చేయించుకోలేక ఇంట్లో గడిపినటువంటి సందర్భం ఉంది. ఎందుకంటే అంతకుముందే sumantv ఫిష్ వెంకట్తో వీడియోలు చేసింది. ఫిష్ వెంకట్ ఆరోగ్య పరిస్థితి తెలుసుకుని నేరుగా sumantv అక్కడికి వెళ్ళి వారి కుటుంబంతో మాట్లాడి సాయం చేసింది. ఆ తర్వాత ఇండస్ట్రీకి తెలిసిన ఫిష్ వెంకట్ ఆరోగ్య పరిస్థితి, ఆయనకి సినిమాలు లేవు, క్యారెక్టర్స్ లేవు, ఆయన ఎలాంటి సినిమాలు కూడా చేయట్లా, ఎందుకంటే ఆరోగ్యం బాగాలేదు. మరి ఆరోగ్యం బాగాలేదు, ఒకవైపు డబ్బులు లేవు, ఆయన చికిత్స తీసుకోవడానికి కూడా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. అయినా కానీ ఎవరూ కూడా పెద్దగా రియాక్ట్ అవ్వలేదు. అందరూ కూడా గాలికి వదిలేశారని చెప్పాలి. నిజంగా పట్టించుకుని ఉంటే మనతో పాటు కొన్ని వందల సినిమాలు చేశాడు కదా, మనతో పాటు కలిసి ట్రావెల్ చేశాడు కదా సినిమాలు, మనం ఎక్కడికి పిలిస్తే అక్కడికి వచ్చి యాక్ట్ చేసినటువంటి పరిస్థితి కదా. సో మన ఇండస్ట్రీ పర్సన్ని, మన కమెడియన్ని మనం ఎందుకు పోగొట్టుకోవాలని చెప్పి ఇండస్ట్రీలో కొంతమంది అయినా ఆలోచించి సాయం చేసి ఉంటే పరిస్థితి బాగుండేది, ఆరోగ్యం కుదుటపడి ఉండేది కొంత సాయం చేసి ఉంటే అని కూడా ముఖ్యంగా అభిమానులు మాట్లాడుతున్నారు. ఫిష్ వెంకట్ కామెడీని విపరీతంగా అభిమానించే అభిమానులు ముఖ్యంగా హైదరాబాద్లో చాలా ప్రాంతాల్లో ఆయన ఫ్యాన్స్ ఉన్నారండి. ముఖ్యంగా రామ్నగర్ ప్రాంతంలో ఫిష్ వెంకట్ కోసం ఆయన సండే ఇంట్లో ఉంటారేమో, ఆయనతో ఒక 10 నిమిషాలు మాట్లాడొద్దామని చెప్పి చాలామంది కూడా ఆయన ఇంటికి వెళ్ళి పలకరిస్తూ ఉంటారు. ఆయన ఆరోగ్యం బాగాలేనప్పుడు కొంతలో కొంత ఫండ్ రైజింగ్ చేసింది ఆయన అభిమానులే, అంతే తప్ప ఇండస్ట్రీ నుంచి పెద్దగా రియాక్షన్ రాలేదు. కొంతమంది పొలిటీషియన్స్ దాతృత్వం ప్రదర్శించారు, నేరుగా వచ్చి కుటుంబాన్ని పరామర్శించి కొంత డబ్బులు కూడా ఇచ్చిల్లారు. కానీ 2 కిడ్నీలు మళ్ళీ మార్పిడి చేసి ఆయన సాధారణ స్థితికి వచ్చేంతటువంటి సాయం కూడా ఇటు ఇండస్ట్రీ నుంచి కావచ్చు, దాతలు ఎవరూ కూడా సరైన సమయంలో సకాలంలో స్పందించకపోవటం వల్ల ప్రస్తుతం ఈ విధంగా జరిగింది. మనల్ని విడిచి ఫిష్ వెంకట్ వెళ్ళిపోయిన పరిస్థితి ఉంది. సినీ పరిశ్రమ ఒక మంచి నటుడిని కోల్పోయిందని చెప్పాలి. తెలంగాణ యాస భాషలో భయపెడుతూ నవ్విస్తూ ఫిష్ వెంకట్ ఆఖరికి గత రాత్రి ఆయన చనిపోయారు. గత కొంతకాలంగా కిడ్నీ పాడై అనారోగ్యానికి గురై చికిత్స పొందుతూ ఒక్కసారిగా విషమించడంతో ఆయన తుది శ్వాస విడిచిన పరిస్థితి ఉంది.